Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే శాతవాహనులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో శాతవాహనులు అనేది మనకి ఏపీ ఎగ్జామ్స్ కానీ టీఎస్ ఎగ్జామ్స్ కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో కమింగ్ డేస్లో మనకి గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మీకు ఈ క్వశ్చన్స్ అయితే మీకు ఉపయోగపడతాయి. అలాగే మీరు కనుక మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చి ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మనకి యాప్లో వచ్చేసి గ్రూప్ 2 మెయిన్స్ ఏదైతే మనకి AP group 2 mains exam ఏదైతే ఉందో దానికి సంబంధించిన పేపర్ 1 అయితే అందుబాటులో ఉంది. అలాగే సెపరేట్గా ఇండియన్ ఎకానమీ కూడా అందుబాటులో ఉంది. ఇండియన్ ఎకానమీ రీసెంట్గా స్టార్ట్ అయింది. ఈరోజు నేషనల్ ఇన్కమ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టెర్మినాలజీ వీడియోస్ అయితే వస్తాయండి ఈరోజు. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రాకృతంలో స్వర్ణయుగం అని ఎవరి యొక్క పరిపాలన కోసం పిలుస్తారంట? ప్రాకృతంలో స్వర్ణయుగం అని చెప్పేసి ఎవరి యొక్క పరిపాలన కోసం చెప్తారంట? గౌతమిపుత్ర శాతకర్ణి, హాలుడు, మొదటి శాతకర్ణి అండ్ యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి హాలుడు అనమాట. ఓకే, వాస్తవానికి తీసుకుంటే ప్రాకృతంలో స్వర్ణయుగం అనేది మనకి హాలుడు టైంలో అనమాట. హాలుడు ఏంటంటే మనందరికీ తెలిసిన గాథా సప్తశతి అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. అలాగే ఈయన వచ్చేసి 17వ శాతవాహన రాజు అండి. ఓకే, ఇతన్ని కవి వత్సలుడు అని కూడా పిలుస్తారు హాలుడిని. అలాగే మనకి సంస్కృతాన్ని పరిచయం చేసి అంటే సంస్కృతాన్ని రాజభాషగా చేసినటువంటి శాతవాహన రాజు ఎవరిని అడిగితే మనకి కుంతల శాతకర్ణి అనమాట. యాక్చువల్లీ ఓకేనండి, కుంతల శాతకర్ణి వచ్చేసి మనకి సంస్కృతాన్ని రాజభాషగా మనకి చేసినటువంటి రాజు అనమాట. అలాగే మిగతా రాజులు కూడా మనకి ఫేమస్ మొదటి శాతకర్ణి కానీ, యజ్ఞశ్రీ శాతకర్ణి కానీ, గౌతమిపుత్ర శాతకర్ణి తీసుకుంటే గౌతమిపుత్ర శాతకర్ణి మనకి 23వ రాజు. ఈయన మొత్తం శాతవాహన అందరిలో గొప్పవాడు అనమాట. అలాగే మొదటి శాతకర్ణి తీసుకుంటే మొదటి శాతవాహనంలో గొప్పవాడు ఈయన. యజ్ఞశ్రీ శాతకర్ణి తీసుకుంటే మలి శాతవాహనంలో గొప్పవాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి మనకి 27వ శాతవాహన రాజు అండి యాక్చువల్లీ మనకి. అట్ the same time ఏంటంటే యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో మనకి ఫేమస్ ఆచార్య నాగార్జునుడు ఉండేవారు. అలాగే యజ్ఞశ్రీ శాతకర్ణి మనకి ఓడ లేదా తెరచాపతో ఓకే గుర్తులు ఉన్నటువంటి నాణ్యాలను కూడా మనకి వేయడం జరిగింది. అలాగే ఆచార్య నాగార్జునుడు ఏంటంటే మనకి ఓకే కనిష్కుడు కండక్ట్ చేసినటువంటి 4వ బుద్ధిస్ట్ కౌన్సిల్ కూడా మనకి అటెండ్ అవ్వడం జరిగిందనమాట. రైట్, మరి ఇంకా అబ్జర్వ్ చేస్తే ఇతను శ్రీలంక రాకుమార్తె లీలావతిని పెళ్లి చేసుకున్నారండి. ఎక్కడంటే సప్త గోదావరి అనే ప్రాంతంలో పెళ్లి చేసుకున్నారు. ఇది తూర్పు గోదావరిలోని ద్రాక్షారామంగా పేర్కొంటారు యాక్చువల్లీ. అలాగే మరి తెలంగాణ చరిత్రకారుడైనటువంటి సంగనభట్ల నరసయ్య గారు ఏం చెప్పారంటే ఆయన అభిప్రాయం ప్రకారం హాలుడు మరియు లీలావతి యొక్క వివాహం కరీంనగర్ జిల్లాలోని ధర్మపురికి 40 కిలోమీటర్ల దూరంలో వేంపల్లి వెంకట్రావుపేట దగ్గర ఉన్నటువంటి గోదావరి తీరంలో ఉన్న భీమేశ్వరాలయంలో జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే కుతూహలుడు ఓకే లీలావతి పరిణయాన్ని రచించడం జరిగిందండి, కుతూహలుడు అనమాట. సో మరి హాలునికి సంబంధించినటువంటి పరిణయాన్ని రచించింది ఎవరు అంటే కుతూహలుడు అని గుర్తుపెట్టుకోవచ్చు, కుతూహలుడు అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, బుహ్లార్ శాతవాహనులకు సంబంధించిన వేటిపై అధ్యయనం చేశాడు? బుహ్లార్ అనేటటువంటి చరిత్రకారుడు శాతవాహనులకు సంబంధించిన ఏ విషయం మీద అధ్యయనం చేశారంట? అంటే శాసనాల మీద చేశారా, లేదా సాహిత్యం మీద చేశారా, లేదా ఆర్థిక వ్యవస్థ మీద చేశారా, లేదా మత పరిస్థితులు అంటే శాసనాలు అండి, ఇన్స్క్రిప్షన్స్ అనమాట. ఓకే, సో ఇన్స్క్రిప్షన్స్ మీద వచ్చేసి ఓకే శాతవాహనులకు సంబంధించి అయినా స్టడీ అయితే చేయడం జరిగింది. ఒకసారి చూద్దామండి. ఆంధ్రదేశంలో తొలిసారిగా ఓకేనండి శాసనాలు వేయించిన ఆంధ్ర రాజులు ఎవరంటే శాతవాహనులు. వాస్తవానికి తీసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో శాతవాహనులు వేయించిన మొదటి వ్యక్తులు ఎవరంటే మౌర్యులండి. అశోకుడు వేయించాడు ఫస్ట్ యాక్చువల్లీ. మరి బొహ్లార్ ఏంటంటే శాతవాహనుల యొక్క శాసనాలపై ఓకే విస్తృతంగా అధ్యయనం చేయడం జరిగింది. వీళ్ళ యొక్క అధికార భాష, శాసనాల్లో వాడిన భాష రెండు కూడా ప్రాకృతమే. కొన్నిసార్లు మనకి ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్ అడుగుతుంటారండి, శాతవాహనుల యొక్క అధికార భాష ప్రాకృతం కానీ ఓకే శాసనాల్లో ఉపయోగించిన భాష ఏది అని అడిగితే మనకి సంస్కృతం అనుకుంటారు చాలామంది, అది కూడా ప్రాకృత భాషే. ఓకే, అలాగే అశోకుని యొక్క 13వ శిలాశాసనం ప్రకారం శాతవాహనులు మౌర్యుల యొక్క సామంతులని, శాతవాహనులు ఆంధ్ర భృత్యులని తెలుస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, భృత్యులు అంటే అర్థం ఏంటంటే సేవకులు అని అర్థం వాస్తవానికి. ఓకే, సో మరి ఒక ఆంధ్ర భృత్యులు అని చెప్పేసి అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మనకి ఫ్యూరటోరియల్స్ అంటే అర్థం ఏంటంటే సామంతులు అని తెలియజేస్తారనమాట. యాక్చువల్లీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకి శ్రీముఖుడు అనమాట. ఓకే, మౌర్యుల కాలంలో అంటే అశోకుడికి సంబంధించినటువంటి సామంతుడిగా ఉండేవాడు. సో మరి అశోకుడు వచ్చేసి ఓకే శాతవాహనంలో ఎవరైతే శ్రీముఖుడు ఉన్నారో అతనికి రాయ అనేటటువంటి బిరుదు అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనకి తెలుస్తుంది అనమాట. అలాగే 13th rock edition ఏదైతే మనకి అశోకుడు వేయించినటువంటి 13వ శిలాశాసనం ఉందో ఇందులో మనకి ప్రధానంగా రెండు అంశాలు మనకి బాగా తెలుస్తాయండి. ఒకటి BC 261లో జరిగినటువంటి కళింగ యుద్ధం. ఓకే, ఏదైతే కళింగ యుద్ధం జరిగిందో వార్ ఆఫ్ కళింగ అనేది BC 261లో అది తెలియజేస్తుంది. అట్ the same time ఏంటంటే తెలుగు వాళ్ళ కోసం తెలుస్తుందండి. సో అయితే శాతవాహనుల కోసం తెలుస్తుంది. శాతవాహనుల గురించి అశోకుడు అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో మరి ఈ శాసనం బట్టి ఏంటంటే శాతవాహనులు ఓకే మౌర్యుల యొక్క సామంతులు మరియు ఆంధ్ర భృత్యులను కూడా తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, వశిష్ఠీపుత్ర ఆనంద అనే కళాకారుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడంట? వశిష్ఠీపుత్ర ఆనంద అనే వ్యక్తి ఎవరి ఆస్థానంలో ఉండేవాడంట? మొదటి శాతకర్ణి, రెండవ శాతకర్ణి, హాలుడు మరియు ఓకే వశిష్ఠీపుత్ర శాతకర్ణి అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి రెండవ శాతకర్ణి అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ఇతను రెండవ శాతకర్ణి ఆస్థానంలో ఉంటాడు. వశిష్ఠీపుత్ర ఆనందుడు అనేవాడు అనమాట రెండవ శాతకర్ణి ఆస్థానంలో ఉంటారు. మరి రెండవ శాతకర్ణి తీసుకుంటే దాదాపు మనకి అత్యధిక కాలం పరిపాలించినటువంటి రాజు, 56 years rule చేశారు ఈయన యాక్చువల్లీ. ఓకే, మరి రెండవ శాతకర్ణి యొక్క బిరుదు తీసుకుంటే మనకి రాజన్యశ్రీ శాతకర్ణి అనమాట. ఇతని ఆస్థానంలో ఉన్నది ఎవరంటే మనకి వశిష్ఠిపుత్ర ఆనంద్ అనే కళాకారుడు ఉండేవాడు. ఇతను ఎవరు? రెండవ శాతకర్ణి అనమాట. సాంచీ స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించారండి. ఓకేనండి, ఇతని ఆస్థానానికి చెందిన ఆనందుడు సాంచి దక్షిణ తోరణంపై ఒక శాసనాన్ని కూడా చెక్కించడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి వశిష్ఠిపుత్ర ఆనంద గురించి కూడా ఒకసారి క్వశ్చన్ అండి. నెక్స్ట్ అండి, తల్లి పేరును తమ పేరుకి ముందు పెట్టుకున్న సాంప్రదాయం శాతవాహనంలో ఎవరి కాలంలో ప్రారంభమైంది? చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడాను. ఓకేనండి, వాళ్ళ యొక్క మదర్ పేరుని రాజు యొక్క ఓకే ఆ రాజు యొక్క ముందు అనమాట మదర్ పేరుని పెట్టుకొని రూలింగ్ ప్రారంభించింది ఎవరిని అడుగుతున్నారు. చాలా మందికి తెలిసిన ఈ క్వశ్చన్కి ఆన్సరు యజ్ఞశ్రీ శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండవ శాతకర్ణి అండ్ కుంతల శాతకర్ణి అండి. ఆన్సర్ వచ్చేసి GPS అనమాట. ఓకే, తొలిసారిగా అనమాట గౌతమిపుత్ర శాతకర్ణి అనమాట. ఓకే, వాళ్ళ యొక్క మదర్ ఎవరైతే గౌతమి ఉన్నారో సో ఆమె పేరు పెట్టుకొని ఓకే రూలింగ్లోకి అయితే రావడం జరిగిందండి. సో మరి అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి కోసం మనకి ఓకే గౌతమి బాలశ్రీ వేయించినటువంటి శాసనం మనకి నాసిక్ శాసనం అనమాట. మనకి సాధారణంగా శాతవాహనుల కాలంలో రెండు శాసనాలు బాగా పాపులర్, నానాఘాట్ శాసనం ఒకటి, నాసిక్ శాసనం, ఈ రెండు ఫేమస్. మిగతా కూడా చాలా ఉన్నాయి ఫేమస్ అయినవి. మరి నాసిక్ శాసనం అయితే మనకి గౌతమిపుత్ర శాతకర్ణి కోసం తెలియజేస్తుంది, నానాఘాట్ శాసనం అయితే మనకి మొదటి శాతకర్ణి కోసం తెలుస్తుంది అనమాట. ఓకే, దేవి నాగానిక వేయించారు మనకి మొదటి. ఇలా అంటే ఏంటంటే మనకి తల్లి పేరుని ముందు పెట్టుకొని ఓకే ఏదైతే ఆ రూలింగ్ అనేది చేయడం ఏమంటారంటే మనకి మ్యాట్రిమోనిక్స్ అంటారు. ఓకేనండి, మ్యాట్రిమోనిక్స్ అంటారు అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూద్దామండి. రైట్, గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి సరికానిది ఏదంట? Which of the following is not true with respect the Gautamiputra Satakarni. చూడండి, ఇతను బౌద్ధ సన్యాసులకు 100 నివర్తనల భూమిని దానంగా ఇచ్చాడు. భద్రణీయ అనే బౌద్ధ శాఖకు నాసిక్లో గుహలను ఇచ్చాడు. ఇతడు తెరచాప లేదా లంగర వేసిన ఓడ చిహ్నంతో నాణేలు ముద్రించాడు. నెక్స్ట్ ఇతన్ని క్షహరాట వంశ నిరవర శేష అనే బిరుదు కూడా ఉంది. సో సి అనేది రాంగ్, ఎందుకంటే ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను యజ్ఞశ్రీ శాతకర్ణి భారతదేశంలో ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే శాతవాహనుల కాలంలో ఓకే తెరచాప అంటే ఓడకు సంబంధించిన తెరచాప లేదా లంగర్ వేసిన ఓడ చిహ్నంతో మనకి నాణేలు ముద్రించడం జరిగిందండి. మరి గౌతమిపుత్ర శాతకర్ణి అయితే మాత్రం మిగతా మూడు కరెక్టే. ఓకే, ఏంటంటే ఓవరాల్గా అంటే శాతవాహనులు అందరిలోకి గొప్ప రాజు ఎవరంటే మనకి జీపీఎస్ అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే చూడండి, ఇలాగే ఇతను నాసిక్ దగ్గర జోగల్ తంబే అనే యుద్ధంలో శకరాజు నహపానుని ఓడించి అతను ముద్రించిన వెండి నాణ్యాలను సేకరించి తన చిహ్నాలతో మళ్ళీ పునఃముద్రించడం జరిగిందనమాట. సో కాబట్టి మరి క్షహరాట వంశానికి చెందినటువంటి శకరాజు ఎవరైతే ఓకే మనకి శకరాజు అంటే మనకు బాగా తెలిసిన ఎవరంటే రుద్రదమనుడు కదా. సో రుద్రదమనుడు తర్వాత ఈ శకర మనకేంటంటే ఈ వంశంలో క్షహరాట వంశంలో ఏంటంటే అంటే నహపానుడు కూడా వస్తాడనమాట. నహపానుడు ఓడించింది ఎవరంటే మనకి గౌతమిపుత్ర శాతకర్ణి అయితే ఓడించడం జరుగుతుంది. మరి రుద్రదమనుడు అనగానే మనకి ఏం గుర్తొస్తుందంటే జునాగఢ్ శాసనం అండి. జునాగఢ్ శాసనం స్పెషాలిటీ ఏంటంటే సంస్కృతంలో వేయించినటువంటి మొట్టమొదటి శాసనం అనమాట యాక్చువల్లీ మనకి. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూడండి, శాతవాహనుల కాలంలో అధికారుల సరికానిది ఏంటంటే which of the following is not true with respect to the ఓకేనండి ఆఫీసర్స్ అండ్ శాతవాహనస్ అనమాట. చూడండి ఇక్కడ పరింద వారాలంట, రాజు యొక్క అంతరంగిక సైనిక దళంలో గూఢచారులు అంటే పరింద వారాలంట, స్కందవారాలు అంటే పట్టణంలో తాత్కాలిక సైనిక శిబిరాలు అంటే, ప్రతిహారుడు అంటే కోట రక్షకుడట, భాండారీకుడు అంటే ధన రూపంలో శిస్తుని భద్రపరిచేవాడు అంటే. ఇక్కడ చూడండి భాండారీకుడు కరెక్ట్ కాదండి ఇక్కడ యాక్చువల్లీ, ఎందుకంటే మనకి వీళ్ళ ఆఫీసర్లు రెండు రకాలు ఉంటారనమాట యాక్చువల్లీ. ఒకటి అంటే ఎనీ మనీకి సంబంధించి తీసుకుంటే ఒకళ్ళు హిరణ్యకుడు, రెండో వ్యక్తి వచ్చేసి మనకి భాండారికుడు. ఓకే, హిరణ్యకుడు భాండారికుడు. హిరణ్యకుడు అంటే అర్థం ఏంటంటే అంటే హిరణ్యం అంటే మనీ కదా, హిరణ్యాలు అంటే డబ్బులు అనమాట. సో హిరణ్యకుడు అంటే అర్థం ఏంటండి అంటే డబ్బు రూపంలో అంటే ధన రూపంలో భద్రపరిచే వ్యక్తి అనమాట. మరి వస్తు రూపంలో ధనాన్ని భద్రపరిచేవాడు భాండారికుడు. భాండాగారాలు అంటే తిను భాండారాలు అంటాం కదా మనం, భాండారాలు అంటే వస్తువులు అనమాట actually. Okay, and coming to మిగతా తీసుకుంటే కరెక్టే. పరిందవారాలు అంటే రాజు యొక్క అంతరంగిక సైనిక దళంలో ఉన్నటువంటి స్పై ఆఫీసర్లు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, స్పై ఆఫీసర్లు మనం పరిందవారాలు అంటాం. మరి స్కందవారాలు అంటే అర్థం ఏంటంటే తాత్కాలిక సైనిక శిబిరాలు, వీళ్ళు పట్టణాల్లో ఉంటారనమాట. ప్రతిహారుడు అంటే కోట రక్షకుడు, ఇవన్నీ కరెక్టే. నెక్స్ట్ చూడండమ్మా, రైట్, శాతవాహనులు తమ రాజ్యాన్ని ఏ విధంగా విభజించారు? రాష్ట్రాలు, ఆహారాలు, విషయాలు, గ్రామాలండి. సో మనందరికీ తెలిసిన ఆహారాలుగా విభజించారు శాతవాహనులు తమ యొక్క రాజ్యాన్ని. ఆహారాలుగా, ఆహారాన్ని విషయాలుగా, విషయాలను గ్రామాలుగా విభజించారు. చూడండి ఇక్కడ రాజ్యానికి అధిపతి అంటే రాజ్యాన్ని ఆహారాలుగా విభజించారు, ఆహారాన్ని మళ్ళీ విషయాలుగా, విషయాలను గ్రామాలుగా కదా. ఫస్ట్ మరి మనం చెప్పుకోవాల్సింది అంటే రాజ్యం కాబట్టి రాజ్యానికి రాజు ఉంటారు. మరి ఆహారానికి అధ్యక్షులు ఎవరంటే కుమారమాత్య. మరి ఆహారాన్ని విషయాలు అన్నారు కాబట్టి విషయానికి విషయపతి, గ్రామాలకి గోపుడు అనమాట. అప్పటి ఆహారాలు బాగా పాపులర్ ఏంటంటే మనకి గోవర్ధన ఆహారం అనేది పాపులర్ అంట, నాసిక్లో ఉంది అది actually. Okay, so next question చూద్దామండి. శాతవాహనుల కాలంలో అష్టాదశ వృత్తి శ్రేణికి సంబంధించి సరికానిది ఏంటంట? ఓకేనండి, మనకి శాతవాహనుల కాలంలో అష్టాదశ వృత్తి శ్రేణికి అంటే మొత్తం 18 మంది అనమాట. అష్టాదశ అంటే 18 కదా, సో ప్రొఫెషన్స్ ఉన్నాయన్నమాట. అందులో సరికానిది ఏంటి? మీధిక అంటే మెరుగు పెట్టేవాడు, సౌందికులు అంటే కళ్ళు గీసేవారంట, వాద యాంత్రికులు అంటే వ్యవసాయ పనిముట్లు తయారు చేసేవారు, కొలిక అంటే వ్యవసాయదారుడు అంట. మరి ఇందులో చూడండి ఇక్కడ కొలిక అంటే నేత పనివాడు అండి యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే కొలిక అంటే నేత పనివాడు, అలాగే హాలిక అంటే వ్యవసాయదారుడు అనమాట యాక్చువల్లీ మనకి. ఓకేనండి, ఇక్కడ మనం హాలిక అని ఇచ్చాం కదా. సో వాస్తవానికి తీసుకుంటే మనకి 18 మంది అండి, అంటే అష్టాదశ అంటే 18, అష్టాదశ పురాణాలు ఎలా ఉంటాయో అష్టాదశ వృత్తులు వాళ్ళు అనమాట శాతవాహనుల కాలంలో ఉన్నారనమాట యాక్చువల్లీ. సో అలా మనం అబ్జర్వ్ చేసుకుంటే మనం ఒక ఈ టాపిక్ చదివేటప్పుడు ఏంటంటే అంటే శాతవాహనులకు సంబంధించి ఇనీషియల్గా మనం చదివేటప్పుడు ఏంటంటే మొదట మనం శాతవాహనుల యొక్క జన్మస్థలం ఏంటి, అలాగే శాతవాహనులకు సంబంధించినటువంటి సాహిత్య ఆధారాలు ఏంటి, శాసన ఆధారాలు ఏంటి, అవి డిస్కస్ చేసుకున్న తర్వాత పొలిటికల్ హిస్టరీ చదవాలి. అలాగే పురాణాలు ఏం చెప్తున్నా, శాసనాలు ఏం చెప్తున్నా చెప్పుకున్న తర్వాత పొలిటికల్ హిస్టరీ అంటే శ్రీముఖుడు దగ్గర నుంచి మూడో పులమ్మ వరకు మొత్తం అందరి గురించి మనం చదువుకున్న తర్వాత అప్పుడు మనం వాళ్ళ యొక్క మత పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఇవన్నీ చదివేటప్పుడు మనకి ఇందులో ఆ టాపిక్లో వస్తాయన్నమాట యాక్చువల్లీ. సో మనం ఏపీకి అండ్ తెలంగాణకు సంబంధించి కూడా శాతవాహన టాపిక్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఆల్రెడీ చెప్పాను. అంటే ఏపీ హిస్టరీలో వేయడం జరిగింది ఆ topic. At the same time ఏంటంటే ఇండియన్ హిస్టరీలో కూడా ఎవరైతే ఇండియన్ హిస్టరీ తీసుకుంటున్నారో వాళ్ళకి కూడా శాతవాహన టాపిక్ అయితే యాడ్ చేయడం జరిగింది. శాతవాహనులు కానీ, కాకతీయులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ యాడ్ చేయడం జరిగింది ఇండియన్ హిస్టరీలో భాగంగా కూడా. సో ఏపీ గ్రూప్ 2కి మెయిన్స్కి సంబంధించి అయితే పేపర్ 1 అందుబాటులో ఉంది. అలాగే మిగతా విషయాలు తీసుకుంటే మనకి హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించిన నెంబర్ ఆఫ్ కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింపుల్గా అండర్స్టాండ్ అయ్యేటట్టు మీకు ఓకే క్లాసెస్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం అంతా డిజిటల్ బోర్డు మీద మీకు కంటెంట్ అంతా మీకు అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.